Welcome back to V NEWS. సత్యనారాయణ స్వామి శిఖర కలశం పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు. బలిఘట్టం వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయంలో జరిగిన పునః కలశ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమానికి గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు, సతీమణి పద్మావతి గారు మరియు కుటుంబ సభ్యులతో కలిసి హాజరయ్యారు. ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణల మధ్య పూర్ణ కుంభంతో స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారిని ఆహ్వానించారు. అనంతరం సత్యదేవుని దర్శించుకున్న కుటుంబ సభ్యులు విశేష పూజలు నిర్వహించారు.
ఇంద్రో వశర్మ యచ్చత్వనా దృశ్యా యథా సతా.
జై సత్యదేవ. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. అపర వైకుంఠంగా కాంచినటువంటి అన్నవర క్షేత్రం వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క దత్తత దేవాలయమైనటువంటి నర్సీపట్నంలో ఉత్తరవాహినిగా బలిఘట్టం అనే క్షేత్రంలో రమాసహిత సత్యనారాయణ స్వామి వారిగా ఇక్కడ ప్రతిష్ఠ గావించినటువంటి సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో ఇక్కడ కలశని శిఖరాన్ని పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది.
శ్రీ సత్యదేవాయ నమః. డిసెంబరు 6వ తేదీ మన బలిఘట్టంలో ఉన్నటువంటి శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి దేవస్థానాన్ని గౌరవనీయులు మన స్పీకర్ గారు శ్రీ అయ్యన్నపాత్రుడు గారు అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానానికి దత్తత ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుండి కూడా మనం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు ఇచ్చట కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. 2 రోజుల నుండి ఇచ్చట కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ఈరోజు ముఖ్యంగా సత్యనారాయణ స్వామి గుడి ఏదైతే అన్నవరం దేవస్థానం దత్తత తీసుకుందో ఆ గుడికి ఈరోజు రావడం జరిగిందండి. కలశం ప్రతిష్ఠ జరుగుతుంది. దాంతోపాటు ఈ నర్సీపట్నంలో ఏంటంటే మీరు గత 5 సంవత్సరాలుగా చూసుకుంటే పండుగలు జరగనివ్వలేదు. ఏ జాతరలైనా కూడా అడ్డంకులు పెట్టేవారు. పోలీసులు వచ్చి ప్రోగ్రామ్స్ పెడితే అక్కడికి వెళ్ళి అడ్డేసేవారు. ఇలాంటివన్నీ జరిగి అందుకే ఈరోజు నరేంద్ర మోడీ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. మొత్తం అందరూ కూడా మొత్తం లోకం అంతా సుఖనోభవతు అని చెప్పి మనకు సనాతన ధర్మం చెప్తూ ఉంటుంది. అందరూ కూడా శాంతితో ఉండాలని చెప్తూ ఉంటుంది. దానికి పూజలు అవసరం, అలాగే మనం దేవుణ్ణి కొలవడం అవసరం. అందుకే ఈరోజు సత్యనారాయణ స్వామి గుడి ఎప్పుడో 91లోని తుఫాన్లో పోతే ఆ గుడిని మళ్ళీ ప్రతిష్ఠించడానికి 14, 15, 19 మధ్యలోని అయ్యన్నపాత్రుడు గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు అన్నవరం దేవస్థానం ద్వారా డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ ఆ గుడిని కట్టి అన్నవరం దేవస్థానానికి అప్పచెప్పి ఇక్కడ చూస్తున్న కళ్యాణ మండపాన్ని కూడా కట్టి ఇక్కడే సత్యనారాయణ స్వామి రథాన్ని చేయించుకునే విధంగా జంటలందరూ కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది, ఇక్కడ చేపిస్తే బాగుంటుంది అని ఆలోచనతో ఈ కళ్యాణ మండపం కూడా కడితే ఈ 5 సంవత్సరాల కళ్యాణ మండపాన్ని ఒక భూత్ బంగ్లాలా తయారు చేసేసి మళ్ళీ ఇప్పుడు దాన్ని మళ్ళీ మనం పూజలు చేసి మొదలు పెట్టవలసిన సిచ్యువేషన్కి వచ్చేసింది. అలాగే నూకాలమ్మ గుడి 10 లక్షలు AYYANNAPATHRUDU గారి కుటుంబం నుంచి కడితే నేను కట్టలేదు బాబు, అవి మేమే కట్టామని మాట్లాడడం, సిఎంఆర్ నుంచి 10 లక్షల రూపాయలు తీసుకొని ఎక్కడా కూడా అకౌంటబిలిటీ లేకుండా ఆ డబ్బులను కూడా దొంగతనం చేసేయడం, అమ్మవారు గుడి విగ్రహం కూడా చూడకుండా లెంత్ చాలా తక్కువగా పెట్టడం, ఇవన్నీ చూసి మేము ఒకటే అనుకున్నాం, జాతర విజయవంతంగా చేయాలి, అందరూ కూడా చేయి చేయి కలిపి ముందుకెళ్ళాలి, చందాలతో కాదు మన సొంత డబ్బుతోటి అందరూ కూడా కలిసి ముందుకెళ్ళాలని చెప్పి మొన్న నూకాలమ్మ జాతర ఒక కమిటీ వేసుకుని ఉత్సవ కమిటీ ఎంతో వైభోగంగా చేసుకున్నాం. ఈరోజు అందుకే నర్సీపట్నంలోని అన్ని గుళ్ళు చేసుకున్నాం. మరి అయ్యప్ప స్వామి గుడి తీసుకోవచ్చు. అయ్యప్ప స్వామి గుడి కూడా AYYANNAPATHRUDU గారు ప్రతిష్ఠించడం జరిగింది ఆ రోజుల్లో 80లో. అది ఈరోజు విగ్రహం కొంచెం పాడైపోతే మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఇప్పుడు బొడ్డుపల్లిలోని ఇవాళ ఉదయమే అమ్మవారి గుడికి ప్రతిష్ఠ చేసి ఇక్కడ రావడం జరిగింది. అంటే నర్సీపట్నంలో ప్రతి గుడి మీరు చూసుకోండి, దుర్గమ్మ గుడి తీసుకోండి, సాయిబాబా గుడి తీసుకోండి, అయ్యప్ప స్వామి గుడి తీసుకోండి, ఏ గుడి అయినా కానీ AYYANNAPATHRUDU గారు పద్మావతి గారు దంపతులే శంకుస్థాపన చేసి తీసుకొచ్చారు. అందుకే హిందూ ధర్మాన్ని కానీ సనాతన ధర్మాన్ని కానీ ముందుకు తీసుకెళ్లి కంచి పీఠాధిపతి కూడా వచ్చినప్పుడు AYYANNAPATHRUDU గారు ఆ రోజు ఎమ్మెల్యే కాకపోయినా కూడా ఆయన్నే తీసుకొచ్చి వేదిక మీద నించోబెట్టారంటే ఆయనకు ఒక పవర్ ఉంటుంది. ఆ దూరపు ఆలోచనతో AYYANNAPATHRUDU గారు లాంటి వ్యక్తి ఉంటేనే ఇక్కడ సనాతన ధర్మం కాపాడుతారని చెప్పి ఆ ఉద్దేశంతో ఆయన ఆ రోజు ఆయనకు ఆశీర్వదించడం జరిగింది. అందుకే 5 సంవత్సరాలు మీరు చూడొచ్చు. ఇక్కడ మొన్న ఆరతి ఇవ్వడం కూడా మనం తీసుకోవచ్చు శివరాత్రి రోజు, అది కూడా ఇంతకుముందు జరగలేదు. ఇవన్నీ కార్యక్రమాలని కూడా హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, నర్సీపట్నంలో ఉన్న దేవాలయాన్ని ప్రతిష్ఠించి ముందుకు తీసుకెళ్ళడానికే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ అన్నవరం ఈవో గారు కూడా వచ్చారు. రేపు రానున్న రోజుల్లో ఈ కళ్యాణ మండపాన్ని కూడా పూర్తిగా పూర్తి చేసి దాన్ని ఏసీ కళ్యాణ మండపం చేయాలనే ఒక ఆలోచన, ఒక విజన్ అయితే AYYANNAPATHRUDU గారికి ఉంది. దానికి ఆ దేవుడు సత్యనారాయణ స్వామి ఆశీర్వాదంతో, అమ్మవారి ఆశీర్వాదంతో, దేవుడి ఆశీర్వాదంతో ఇది కూడా మంచిగా జరగాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. Thank you.